హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. నిద్రపోయేటప్పుడు తలను ఏ దిశలో పెట్టుకుంటే ఐశ్వర్యవంతులవుతారు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము.
నిద్ర అనేది మనకి రోజువారీ చర్యలో ఒక భాగం అయిపోయింది. ప్రశాంతంగా నిద్రపోతేనే కేవలం ఏదైనా పనిని చాలా ఉల్లాసంగా చురుకుగా చేయగలుగుతాము. నిద్ర లేదంటే ఆ రోజంతా కూడా ఎంతో లేజీగా ఏ పని మీద కూడా ఏకాగ్రత పెట్టకుండా ఉంటూ ఉంటాము. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం మనం పడుకునే చోటు మరియు మన తల ఎటువైపు పెట్టుకొని నిద్రపోవాలి అనే చాలా కీలకమైన అంశాల గురించి ప్రస్తావించడం జరిగింది. పడక గది వాస్తు మాత్రమే కాదు, మనం పడుకునేటటువంటి దిశ చాలా ముఖ్యం. అంటే మనం ఎటువైపు తల పెట్టుకునేనాము అన్నది కూడా చాలా ముఖ్యం. సరైన దిశలో పడుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని వాస్తుశాస్త్రంలో చెబుతూ ఉంటారు. ఒత్తిడి, ఆందోళన పరిస్థితులు నిద్ర మీద తీవ్ర ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఏదైనా పరిస్థితులు బాగోలేనప్పుడు, మానసికమైన సంఘర్షణను అనుభవిస్తున్నప్పుడు నిద్రలేమి సమస్యను ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఎదుర్కొనే ఉంటారు. అయితే వీటి నుంచి కొంతవరకు మనం బయటపడడానికి గాను సరైన దిశలో పడుకున్నట్లయితే కొంతవరకు ఒత్తిడి అనేది తగ్గుతూ ఉంటుంది. మీ నిద్ర దిశ సరిగ్గా లేకపోతే జీవితంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు అనేవి ఎదుర్కోవలసి వస్తుంది. అంతేకాదండి, తలను కూడా సరైన దిశలో పెట్టుకొని నిద్రపోవడం వల్ల మీకు మంచి నిద్ర అనేది లభించడమే కాకుండా ఆర్థికంగా సంపదను కూడా మీకు చేకూరుస్తుందని శాస్త్రాలలో పేర్కొనబడింది. ప్రశాంతమైన నిద్ర కావాలంటే జీవనశైలిలో మార్పులు చేయడమే మాత్రమే కాదు, పడుకునేటటువంటి దిశ కూడా సరిగ్గా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. సరైన దిశలో పడుకుంటేనే నాణ్యమైన నిద్ర మీరు పొందగలుగుతారు. తగినంత నిద్ర లేకపోతే దాని ప్రభావం ఆరోగ్యం మీద పడడంతో పాటు రకరకాలైనటువంటి వ్యాధుల పారిట పడవలసి వస్తుంది. మానసికమైన ఆందోళన కానీ శారీరకపరమైన ఆందోళన కానీ నుంచి కూడా బయటపడడానికి ఎప్పుడైనా కూడా మంచి మందు ఏంటంటే నిద్ర.
ఏదైనా ఒత్తిడితో బాధపడుతున్న వారికి లేదా అధికంగా అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి కూడా ఇచ్చేటటువంటి మెడిసిన్స్లో కూడా మత్తు అనేది ఉంటుంది. దాని కారణంగా మగత వచ్చి నిద్రపోతారు. నిద్రలోనే చాలా సమస్యలకి పరిష్కారం అనేది లభిస్తూ ఉంటుంది. శారీరకంగా ఏవైనా సమస్యలుంటే అవన్నీ కూడా నిద్రలోనే తగ్గిపోతూ ఉంటాయి. మానసికమైన సమస్యలు ఉన్నప్పుడు కూడా వాటిని అధిగమించి నిద్రపోతేనే వాటి పరిష్కారాలను కూడా చురుకుగా ఆలోచించడానికి మెదడు మనకి సహాయపడుతుంది.
కొన్ని గ్రంథాలలో కూడా నిద్రకు సంబంధించిన నియమాలను గురించి ప్రస్తావించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏ దిశలో నిద్రిస్తే మంచి జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే కొంతమందికి కలలనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటిలో పీడకలలు ముఖ్యంగా ఎక్కువగా వస్తూ ఉండి నిద్రకు భంగం కలిగిస్తూ ఉంటాయి. ఆ సమయంలో ఎంతో భయానికి కూడా వారి గురి అవుతూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం సరైన దిశలో పడుకుంటే ప్రశాంతమైన నిద్రను పొందవచ్చు. అలా కాకుండా తప్పు దిశలో నిద్రిస్తే అది మీ సమస్యలను పెంచుతుంది. ఫలితంగా నిరాశ, నిద్రలేమి సమస్యలకు గురి కావాల్సి వస్తుంది. అంతేకాకుండా వైవాహిక జీవితంలో ఆనందాన్ని కూడా కోల్పోవడంతో పాటు భారీగా డబ్బు నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. ఉత్తర దిశ తలపెట్టి నిద్రపోకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో తలపెట్టి నిద్రపోవడం వల్ల పీడకలలు వచ్చే అవకాశం ఉండడమే కాదు, మనసు కూడా నియంత్రణలో ఉండకుండా వేగవంతమైన ఆలోచనలను చేస్తూ ఉంటుంది. ఉత్తర దిశలో తల ఉంటే మృత్యుయోగం అని కొందరు నమ్ముతూ ఉంటారు. తలని ఏ దిక్కున ఉంచినా సరే ఉత్తరం వైపు మాత్రం పెట్టకూడదు. అలాగే ఉత్తరం వైపు తల పెడితే దక్షిణ దిశ యముడి స్థానం కాబట్టి కాళ్ళు అటువైపు పెట్టడం అస్సలు మంచిది కాదు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక దక్షిణం వైపు అయితే తలను పెట్టుకొని నిద్రించవచ్చు. ఇది యమస్థానంగా వాస్తుశాస్త్రంలో తెలియచేయబడినది. ఈ దిశలో తల పెట్టుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి పరిణామాలు జీవితంలో చేకూరుతాయని శాస్త్రాలైతే తెలియజేస్తున్నాయి. ఈ దిశలో నిద్రించడం వల్ల ఆరోగ్యానికి, ఆయుష్కి చాలా మంచిది. అన్ని రకాలైన మానసిక సమస్యలన్నీ కూడా తొలగిపోవడంతో పాటు ప్రశాంతవంతమైన నిద్ర కూడా లభిస్తుంది. దక్షిణ దిశ నిద్రలేమి మీ విశ్రాంతి నాణ్యతను, సంపదని మెరుగుపరుస్తుందని అనేక అధ్యయనాలలో పేర్కొనబడినవి. తూర్పు దిశ తలపెట్టి నిద్రపోవడం వల్ల తూర్పు దిక్కు ఇంద్రస్థానం, కుబేర స్థానం. ఇంద్రుడు దేవతల అధిపతి కాబట్టి ఇది దేవతల దిక్కు. దక్షిణం తరువాత రెండో సరైన దిశ తూర్పు.
తూర్పు వైపున తలపెట్టి పడుకోవడం వల్ల సంపద అనేది వృద్ధి చెందడంతో పాటు ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడే వెసులుబాటు ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఏ విధమైన రాగద్వేషాలు కూడా కలగకుండా ఉంటాయని పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. దక్షిణ దిశను తలపెట్టి పడుకోవడం సాధ్యం కాకపోతే మీరు తూర్పున తలపెట్టి పడుకుంటే మంచిది. ఇలా చేయటం ద్వారా దేవతల యొక్క ఆశీర్వాదాలు పొందుతారని పెద్దలు చెప్తూ ఉంటారు. తూర్పు వైపున తలపెట్టి నిద్రించడం అనేది మంచి జరుగుతుందని, దీని ద్వారా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ దిశలో తలపెట్టి నిద్రించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. పడమర దిశ తలపెట్టి నిద్రపోకూడదు. పడమర వైపున తలపెట్టి ఎప్పుడూ కూడా ఏ క్షణాన కూడా నిద్రించకూడదు. ఎందుకంటే ఈ దిశలో మీరు నిద్రించినప్పుడు కాళ్ళు తూర్పుకు ఉంటాయి. ఇలా తూర్పుకు ఉండడం అనేది మంచిది కాదు. తూర్పు దిక్కున దేవతలను సూచిస్తుంది. కాబట్టి ఈ దిశగా కాళ్ళు పెట్టడం దోషమని చెబుతారు. పడమర దిక్కున తలపెట్టి నిద్రించడం వల్ల ఆందోళన అనేది కలుగుతుంది. అంతేకాకుండా పడమర వైపున తలపెట్టి నిద్రపోవడం వల్ల వైవాహిక జీవితంలో కొన్ని అపశృతులు అనేవి ఏర్పడడంతో పాటు భార్యాభర్తల మధ్య వివాదాలు వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కావున ఎటు చూసినా మనకి మెరుగుగా కనిపించే స్థానం తూర్పు వైపు. కావున అందరూ కూడా వీలైనంత వరకు తూర్పు వైపున తలపెట్టి నిద్రించడం మంచిదని శాస్త్రాలలో చాలా వరకు కూడా పేర్కొనబడినది. ఆధునిక కాలంలో సైన్స్ మనకు ఏం చెప్తుందంటే, మన దేశం ఉత్తరార్ధగోళంలో ఉండడం వలన అయస్కాంత తరంగాలు ఉత్తరం వైపు నుంచి దక్షిణం వైపు ప్రయాణిస్తాయి. అందుకే ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తే ఆ దిక్కులో ఉన్న అయస్కాంత శక్తి తరంగాలు మెదడులోని శక్తివంతమైన విద్యుత్ తరంగాలను తగ్గించి వేస్తాయి. దాని వలన అనేక ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు రావడమే కాకుండా రక్త ప్రసరణలో అధికమైన మార్పు అనేది సంభవించి శరీరానికి చెడు చేస్తుంది. అందువలన ఉత్తరం వైపు తలపెట్టి పడుకోవడం వల్ల తలనొప్పి, గందరగోళం, మెదడుకి రక్త ప్రసరణ తగ్గిపోవడంతో పాటు ఒంట్లో చురుకుదనం తగ్గిపోవడం, నిద్రలేమి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలానే దక్షిణ దిశలో తలపెట్టి నిద్రిస్తే శరీరంలో రక్త ప్రసరణ బాగా ఉంటుంది. గుండె సమస్యలు తగ్గుతాయి. మెదడు సరైన పనితీరుగా పనిచేయడంతో పాటు నిద్ర కూడా మంచిగా పడుతుంది. మన శరీరానికి అవసరమైన కణాల హార్మోన్లు మరియు ప్రోటీన్ల ఉత్పత్తి సరిగ్గా జరుగుతుంది. ఇంట్లో నిద్రిస్తున్నప్పుడు వేర్వేరు దిశలో నియమాలు ఉన్నాయి. అంటే ఇంట్లో పడుకునేటప్పుడు తూర్పు ముఖంగా, అత్తవారి ఇంట్లో దక్షిణం వైపుగా, విదేశాల్లో ఉన్నప్పుడు పడమర ముఖంగా పడుకోవాలి.
అంతేకాకుండా దహన సంస్కార సమయంలో మరణించిన వ్యక్తి యొక్క శిరస్సును ఉత్తర దిశలో ఉంచాలని మరియు మరణించిన తర్వాత దక్షిణ దిశలో ఉంచాలని నిర్దేశిస్తూ ఉంటారు. పగటిపూట 30 నిమిషాల కంటే ఎక్కువ నిద్రపోయేవారు ఉన్నారు. రోజుకి 30 నిమిషాలు లేదా అంతకంటే ఎక్కువ నిద్రపోయే వ్యక్తులు తక్కువ నిద్రపోయే వారి కంటే గుండెపోటు 5 రెట్లు ఎక్కువగా ఉంటుంది. కనుక ఉదయం పూట నిద్రించేవారు కేవలం ఒక అర్ధగంట మాత్రమే నిద్రించడం వల్ల ఆరోగ్యానికి హానికరం కాకుండా మేలు చేస్తుంది. అంతేకాకుండా తొందరగా పడుకుని తొందరగా నిద్రలేవడం అనే ఒక ప్రక్రియను కూడా అవలంబించినట్లయితే జీవితంలో విజయాలను సాధించవచ్చు. అంతేకాకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. సమయం ఎంతో విలువైనది కావున దానిని వృధా చేసుకోకుండా ఏ విధంగా అయితే మనం రోజును ఉంచుకోవాలి అన్నది ముందే నిర్దేశించుకుని ఉంచుకోవాలి. శాస్త్రం ప్రకారం సాయంత్రం లేదా సంధ్య సమయంలో నిద్రించకూడదని మునులు తెలియచేస్తున్నారు. నిద్రించడానికి కనీసం 2 గంటల ముందు ఆహారాన్ని తీసుకోవాలి. ఇలా చేస్తే వారికి కడుపుకు సంబంధించిన సమస్యలు ఏవీ రావు. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం కూడా నిద్రకు భంగం కలిగించేదిగా పరిగణించబడుతుంది. నిద్రించే ముందు మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఆ భగవంతుణ్ణి ధ్యానించుకొని నిద్రపోవాలి. అలాగే పడక గదిలో కొన్ని వస్తువులను కూడా పెట్టుకోవడం అస్సలు మంచి కాదని శాస్త్రాల్లో అయితే తెలియజేస్తున్నాయి. నాణ్యమైన నిద్రను పొందాలంటే పడక గదిలో ఎలక్ట్రానిక్ వస్తువులను ఉంచుకోవడం అంత మంచిది కాదు. పడుకునే బెడ్ ఎదురుగా ఎప్పుడూ అద్దం పెట్టకూడదు. అద్దంలో మనం పడుకునేటటువంటి బెడ్ కానీ మంచంపై పడుకున్న మనం కానీ అసలు కనిపించకూడదు. మన ప్రతిబింబం అద్దంలో అసలు కనిపించకూడదు. ఇలా కనిపించినట్లయితే ఇంట్లో కొన్ని రకాలైన సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.